రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పరీక్షలు కొనసాగుతున్నాయి. ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు మంత్రి పొన్నం ప్రభాకర్ శుభాకాంక్షలు తెలిపారు. ఉజ్వల భవిష్యత్తుకు టర్నింగ్ పాయింట్ అయిన ఈ రెండు పరీక్షలు రాస్తున్న విద్యార్థులు శ్రద్ధతో పట్టుదలతో కృషి చేసి ఉన్నతమైన ఫలితాలు వచ్చేలా పరీక్షలు రాయాలని మంత్రి సూచించారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు జరిగాయి. పరీక్షకు ఒక్క నిమిషం ఆలస్యంగా వచ్చినా అనుమతించేది లేదన్న నిబంధనలను ఈసారి తొలగించారు. ఐదు నిమిషాలు ఆలస్యంగా వచ్చినా విద్యార్థులను పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించారు. చాలామంది విద్యార్థులు వారి తల్లిదండ్రులు గంట ముందే ఎగ్జామ్ సెంటర్లకు చేరుకున్నారు. విద్యార్థుల హాల్ టికెట్లను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించారు. పరీక్షలు ప్రశాంతంగా జరిగాయి.
అన్ని విధాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. Morning nine o'clock to twelve o'clock exam. ఈరోజు మొదటి ఫస్ట్ ఇయర్ సాంస్క్రిట్ ఎగ్జామ్ జరుగుతుంది. నైన్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు nine five nine zero five nine hours five minutes వరకు మనకు అలో చేయడానికి పర్మిషన్ ఇచ్చారు. ఎలాంటి విద్యార్థులు ఎలాంటి టెన్షన్ పడకుండా రావచ్చు. ఫైవ్ మినిట్స్ ఎగ్జామ్షన్ కూడా ఇచ్చారు కాబట్టి, ఇంతకు ముందు మనకు నైన్ ఓ క్లాక్ వరకు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కొంచెం ఫైవ్ మినిట్స్ ఎగ్జామ్షన్ ఇచ్చారు. మేము కూడా మా ఇన్స్టిట్యూషన్ తరఫున అన్ని విధాల ఏర్పాట్లు చేయడం జరిగింది. విద్యార్థులు కొంచెం ఎగ్జామ్స్ సరిగా రాస్తే సరిపోతుంది. అలాగే స్టార్ట్ చేయమని అలాగే విద్యార్థులు కూడా ఎలాంటి electronic items, electronic gadgets, mobile phones, digital watches, ఎలాంటి electronic items not allowed to the examination center. So please అందరూ విద్యార్థులు అందరూ కొన్ని కొన్ని తీసుకొచ్చి అనవసరంగా టెన్షన్ పడకుండా అన్ని ముందే ఇంటి దగ్గర వదిలేసి వస్తే మీరు only pen, pencil, scale and hall ticket compulsory. Once again hall ticket అందరూ తీసుకొని రాగలరు. అండ్ ఇక్కడ అన్ని విధాల చెకింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మాయిలకు అమ్మాయిల తరఫున వాళ్లకు లేడీస్ నుండి చెకింగ్ ఉంటుంది, బాయ్స్ తరఫున బాయ్స్కి చెకింగ్ ఉంటుంది. అండ్ ఎగ్జామినేషన్ రూమ్స్ కూడా చాలా వైడ్గా ఉన్నవి. వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఇవ్వడం జరిగింది. సో విద్యార్థులు నైన్ టు ట్వెల్వ్ మంచి మంచి కాన్సన్ట్రేషన్తో ఎగ్జామ్ రాసి హ్యాపీగా మంచి రిజల్ట్ తెప్పించగలరని కోరుకుంటున్నాను.
తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాకాంక్షలు. ఉజ్వల భవిష్యత్తుకు టర్నింగ్ పాయింట్ అయిన ఈ రెండు పరీక్షల్లో పరీక్ష రాస్తున్న ప్రతి ఒక్కరూ శ్రద్ధతో పట్టుదలతో కృషి చేసి ఈ వార్షిక పరీక్షల్లో ఉన్నతమైనటువంటి ఫలితాలు పొందే విధంగా మీకు అటువంటి ప్రతిభ రావాలని, అటువంటి ఫలితాలు వచ్చే విధంగా పరీక్షలు రాయాలని కోరుకుంటూ మీ అందరికీ నా శుభాకాంక్షలు.
ఈ నెల ఎనిమిదవ తేదీన ట్రైడెంటో ట్రైడెంటో పిట్ ఈ నెల ఎనిమిదవ తేదీన ట్రైడెంటో హోటల్లో జరిగే న్యూరల్ ఏఐ గవర్నెన్స్కు రావాలంటూ మంత్రి పొన్నం ప్రభాకర్కు జినిసిస్ ఇన్ఫో ఎక్స్ అధినేత డాక్టర్ వినయ్ కుమార్, న్యూరల్ ఏఐ అధినేత మోహన్ కుమార్, న్యూరల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమన్వయకర్త జాతీయ బీసీ దళ్ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామిలు ఆహ్వాన పత్రాన్ని అందజేశారు. మినిస్టర్స్ క్వార్టర్స్లో మంత్రిని కలిసిన అనంతరం కుమారస్వామి మాట్లాడుతూ మానవ జీవనంలో ఏఐ ప్రస్తుతం ఎంతో కీలకంగా మారిందని, అనేక రంగాల్లో విప్లవాత్మక మార్పులు వస్తున్నాయని అన్నారు. దీనికి మిషన్ లెర్నింగ్ తోడవడం వల్ల మరిన్ని అద్భుతాలు జరుగుతున్నాయని తెలిపారు. ఏఐ వల్ల సంచలనాలు సృష్టించే దేశాల్లో భారత్ కూడా భాగం కావాలని కుమారస్వామి అన్నారు.
ఈరోజు భారత్ లైట్ హౌస్ మరియు జెనెసిస్ ఇన్ఫో ఎక్స్ ఆధ్వర్యంలో ట్రై hyderabad లోని అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈరోజు ట్రైడెంట్ హోటల్లో ఈరోజు Neuro Artificial Intelligent Governance two thousand twenty five కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రమ్మని మన బడుగు బలహీన వర్గాల మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఏమంటున్నా అంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మంచి చేయాలనుకుంటే ఎన్నో అద్భుతాలు క్రియేట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయని, అంతేకాకుండా మానవ జీవితంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుందని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా ఎన్నో రంగాలలో విప్లవాత్మక మార్పులు వచ్చాయని మనందరికీ తెలిసిందే. దానికి తోడుగా ఈరోజు మిషనరీ తోడు కూడా ఈరోజు రోబోట్ టెక్నాలజీ, అనేక టెక్నాలజీ రావడం వల్ల ఎన్నో విప్లవాత్మక మార్పులు రావడం మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా ఈరోజు అనేక రంగాలు, అది ఆరోగ్య రంగం కావచ్చు, మరి విద్య, వైద్యము మరియు భద్రత, అనేక రంగాలలో కూడా మార్పులు తీసుకొస్తూ ఆర్టిఫిషియల్ రంగాన్ని ఉపయోగించుకోవడం అనేది పెరుగుతూ ఉందని మనందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ఈరోజు ఉద్యోగులకు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పాలనలో ట్రైనింగు మరియు నైపుణ్యం పెంచే విధంగా చేయాలి. మరియు అంతేకాకుండా ప్రభుత్వాలు కూడా దశల వారీగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించడం వల్ల ఎంతో సమయ పాలన, సమయం కూడా వృధా కాకుండా, వేస్ట్ కాకుండా ఉంటుంటుంది. మరియు అంతేకాకుండా ఈ మానవ తప్పిదాలు కూడా తగ్గుతూ ఉంటాయని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈరోజు ప్రపంచ దేశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించుకుంటూ దూసుకుపోతున్న దేశాలలో భారతదేశం కూడా ఉండాలని, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అన్ని విధాలుగా ఈరోజు అండగా అండదండగా ఈరోజు అన్ని కార్యక్రమాలకు ఉంటుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నా యొక్క శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Cantonment board కార్యాలయంలో దివ్య దిశ సంస్థ ఆధ్వర్యంలో మానవ అక్రమ రవాణా, వెట్టి చాకరీ నివారణ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కంటోన్మెంట్ సీఈఓతో పాటు ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు.
సమాజంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా గౌరవంగా బతికే హక్కు రాజ్యాంగం కల్పించిందన్నారు ఎమ్మెల్యే శ్రీ గణేష్. వెట్టి చాకిరీ, మానవ అక్రమ రవాణా చట్టరీత్యా నేరం అని, ఇలాంటి నేరాలను ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించకూడదని, కఠినమైన శిక్షలు ఉండాలని ఎమ్మెల్యే అన్నారు. ఇలాంటి నేరాల పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలి అని ఆయన తెలిపారు.
ఈ యాచకుల నుంచి కూడా మనం అక్కడి నుంచి వాళ్ళని ఎక్కడైనా తీసుకెళ్ళి వాళ్ళని ట్రాన్స్ఫార్మ్ చేయడానికి ఎవరైనా ఎన్జిఓస్ తోటి కానీ ఎవరైనా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ తోటి ఎక్కడైతే వాళ్ళకి వసతులు కలిగించి మనం వాళ్ళని జాయిన్ చేసినట్టయితే వాళ్ళు ఆ రంగం నుంచి చదువుకున్న రంగానికి, దాంతోపాటు బాండెడ్ లేబర్స్ గురించి మాట్లాడినప్పుడు అయితే కూడా వాళ్ళ పేదరికం గురించి ఉన్నందుకే ఇలాంటి దాంట్లో వస్తున్నారు. వాళ్ళ పేదరిక నిర్మూలన గురించి కూడా మీరు అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టినట్టయితే వాళ్ళు ఆ లైన్లో పోకుండా వేరే లైన్లో వచ్చినట్టయితే వారే కాదు సమాజానికి కూడా మేలవుతుంది. ఇప్పుడు అత్యధిక శాతం సమాజంలో ఏమైనా చెడు జరుగుతుందంటే సరైన గైడెన్స్ లేక, సరైన డైరెక్షన్స్ లేక, ఎవరు వారు బిజీ ఉన్నందుకు వాళ్ళని పట్టించుకోనందుకే ఇలాంటివి జరుగుతుంది. కాబట్టి ఇలాంటిది మీరు పట్టించుకొని ముందు ఈ ఆఫీస్లో మీరు పెట్టడం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమానికి సిఓ గారు కూడా పర్మిషన్ ఇచ్చి వారి కూడా బాధ్యత తీసుకొని ఇలాంటి దానికి ఏమేమి చర్యలు తీసుకుంటాం, మేము ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం, ఇక్కడ ఇచ్చేసిన వాళ్ళు, ఆఫీస్లో ఉన్న వాళ్ళందరం మేము బాధ్యతగా తీసుకొని దీన్ని నిర్మూలన చేయడానికి మేమందరం కలిసి పనిచేసి మీకు అవసరమైన వాళ్ళందరం డిపార్ట్మెంట్ తోటి కూడా సహాయ సహకారాలు తీసుకొని గవర్నమెంట్లో ఉన్న స్టేట్ గవర్నమెంట్ వాళ్ళతో తీసుకొని పూర్తిగా నిర్మూలన అయ్యే వరకు చూస్తాం. దీని గురించి మీరు ఎక్కడైనా ప్రోగ్రామ్స్ పెడితే సారు, నేను, పోలీస్ డిపార్ట్మెంట్, లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కమిషనరీ కూడా తీసుకొచ్చి మనం ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తే బాగుంటుంది. ఇలాంటిది సమాజానికి ఎంతో అవసరం అని తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు నన్ను భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, నాది గవర్నమెంట్ది, స్టేట్ గవర్నమెంట్ ఎలాంటి సహాయ సహకారాలన్నా కూడా నేను ముందుండి చేస్తానని, మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా తోడుంటానని సభాముఖంగా తెలుపుతూ మీరందరికీ విజ్ఞప్తి, మనకు తెలిసినవి చూసినవి వదిలేకుండా దాన్ని ఒక ఐదు పది నిమిషాలు టైం కేటాయించి మీరు కూడా దయచేసి మనం ఇంత మీరు ఎంతో మందికి ఇంత కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్లో ఉన్న వారికి మంచి సర్వీసెస్ ఇస్తున్నారు. ఈ సర్వీసెస్ కూడా ఒక మంచి సేవ లాంటిదే హ్యుమానిటీ గ్రౌండ్స్లోనే. ఇప్పుడు మీరు శానిటరీ డిపార్ట్మెంట్ మంచి పని చేయకున్నా, వాటర్ డిపార్ట్మెంట్ పని చేయకున్నా ఇక్కడ ఉన్న స్థానికులకి ఎంతో ఇబ్బంది అవుతుంది. మీరు చేస్తున్న ఒక సేవ లాంటిదే. సేవలో ఇంకొక అడుగు ముందుకేసి ఒక బాధ్యత గల వ్యక్తిగా ఇలాంటి మీ కళ్ళ ముందు ఏం చేసినా కూడా మీరు ఇంట్రెస్ట్ తీసుకొని కంప్లైంట్స్ ఎవరికైనా పాస్ ఆన్ చేస్తే ఖచ్చితంగా అక్కడికే ఆగుతుంది, ఇంకో జరగది కూడా జరగకుండా ఉంటుంది. ప్రతి దాని మీద సీరియస్ యాక్షన్ ఉన్నప్పుడే మానుతారు, కానీ పనిష్మెంట్స్ లేకుంటే ఎవరు మానరు. కాబట్టి సివియర్గా వాళ్ళకి పనిష్మెంట్ ఉంటట్టు మీరు కూడా యాక్షన్లో భాగస్వాములు అయ్యేటట్టు ఉండాలని మనసారా కోరుకుంటూ మీ అందరితో సెలవు తీసుకుంటారు.
ఎస్సీ వర్గీకరణ వల్ల వర్గీకరణలో రోస్టర్ పాయింట్ విధానం వల్ల మాలలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని Mala youth federation chairman Mandala Bhaskar అన్నారు. వీటిపైన కేబినెట్ మీటింగ్లో ప్రభుత్వం పునరాలోచించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద Telangana Mala students J A C, Mala youth federation ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన షమీం అఖ్తర్ రిపోర్ట్ ఒకటి రెండు మూడు వల్ల మాల సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని మండిపడ్డారు. రోస్టర్ విధానం వల్ల ఇరవై రెండవ రోస్టర్ పాయింట్ పెట్టడం వల్ల ఇరవై రెండు పోస్టులు ఉంటే ఒక్క ఉద్యోగం వచ్చే అవకాశం ఉందని, దానివల్ల మాల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు.
మా యొక్క ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు విద్యార్థులు ముఖ్యంగా రేపు రాష్ట్ర కేబినెట్ జరుగుతుందని మాకు సమాచారం అందింది. రేపు రాష్ట్రం రాష్ట్ర కేబినెట్లో చర్చించే అంశాలు ఎస్సీల వర్గీకరణకు సంబంధించి, బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల గురించని మాకున్నటువంటి సమాచారం. ముఖ్యంగా మొన్న షమీం అఖ్తర్ రిపోర్టు ఏదైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టిందో ఆ ప్రవేశపెట్టినటువంటి ఆ రిజర్వేషన్ వర్గీకరణ వన్ టూ త్రీలో మాల సామాజిక వర్గానికి ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చి మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసిందనేది యావత్ తెలంగాణలో మా మాల సామాజిక వర్గంలో చర్చించుకుంటున్నటువంటి సందర్భంలో మాకు మళ్లీ రోస్టర్ విధానంలో మాకు ఇరవై రెండవ రోస్టర్ పాయింట్ను పెట్టడం వల్ల ముఖ్యంగా రెండు ఏడు పదహారు మరి రెండు రెండు రోస్టర్ పాయింట్ మాదిగలకు ఇచ్చారు. అదేవిధంగా పదహారో పాయింట్ కూడా మాదిగలకు ఇచ్చారు. ఏడో పాయింట్ వన్లో ఉన్నటువంటి ఉపకులాలకు ఇచ్చారు. వర్గీకరణ జరిగిన తీరులోనే తప్పులు ఉంటే మా సామాజిక వర్గానికి అన్యాయం జరిగే విధంగా ఇరవై రెండు పోస్టులుంటేనే ఒక ఉద్యోగం వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. మా సామాజిక వర్గంలో ఉద్యోగ రంగంలోనే కాదు, రేపు పీజీ సీట్లలో కానీ, మెడికల్ సీట్లలో కానీ, గ్రూప్ వన్ గ్రూప్ టూలో కానీ మా ఉద్యోగస్తులు ప్రమోషన్లలో కూడా ఆ ఇరవై రెండు రోస్టర్ పాయింట్ని తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క రిజర్వేషన్లను వర్గీకరణని దాదాపు వన్ టూలుగానే మాల మాల అనుబంధంగా, మాదిగ మాదిగ అనుబంధ కులాలుగానే వర్గీకరణ చేస్తేనే న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది ఈ ఉపకులాలకు, యాభై ఏడు ఉపకులాలకు అనే విషయాన్ని మేము గుర్తు చేయదలుచుకున్నాం.
చలో hyderabad కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలంగాణ కార్మిక హక్కుల సంఘం జేఏసీ అధ్యక్షుడు ఏడెల్లి సన్ని కార్మికులకు పిలుపునిచ్చారు. ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్లో కరపత్రాన్ని విడుదల చేశారు.
మార్చి ఇరవై ఎనిమిదిన మల్లాపూర్ డివిజన్ అన్నపూర్ణ కాలనీలో కార్మికుల హక్కులకై బహిరంగ సభ నిర్వహిస్తున్నామని అన్నారు. తెలంగాణలో ఉన్న కార్మికులందరూ సభకు హాజరై విజయవంతం చేయాలని కోరారు. కంపెనీలో పనిచేసే కార్మికులకు ఇరవై ఐదు వేల జీతాన్ని వేతనంగా ఇవ్వాలని, వారికి ఈఎస్ఐతో పాటు కార్మిక కుటుంబానికి హెల్త్ కార్డు ఇవ్వాలన్నారు.
hyderabad ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖున భారీ ఎత్తున ప్రోగ్రాం పెడుతున్నాం. కార్మికుల హక్కుల గురించి కొట్లాడడానికే నేను ఏజెండాగా పెట్టుకొని కార్మికుల గురించి తెలంగాణలో ఉన్న కార్మికులందరూ ఎంతో అవసరపడుతున్నారు. కార్మికుల గురించే, కార్మికుల డిమాండ్ల కోసమే భారీ ఎత్తున ఒక పదివేల మందితోటి చలో hyderabad మల్లాపూర్లో ప్రోగ్రాం విజయవంతం చేయాలని కార్మికుల సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మన డిమాండ్ మనం కొట్లాడడం కోసమే మనం ఈ ప్రోగ్రాం ఎంచుకునేది. దీని గురించి మన డిమాండ్ ఏంటంటే ప్రతి ఒక్క కాంట్రాక్ట్ ప్రైవేటు ప్రైవేట్ ఉద్యోగ సంస్థలలో పనిచేసే మన కార్మికులందరూ డైరెక్ట్ పర్మనెంట్ ఎంప్లాయీస్ని పర్మనెంట్ చేయాలి. ప్రతి ఒక్క ఒక ఎంప్లాయీకి తగినంత జీతాలు లేక జీతాల గురించి కొట్లాడాలి. మనకి ఈఎస్ఐ కార్డు లేదు, ఒక హెల్త్ కార్డు లేదు. ఎనిమిది గంటల డ్యూటీ చేయాల్సిన కార్మికుడు కూడా పన్నెండు గంటల డ్యూటీ చేస్తుండు. ఇవన్నిటి గురించి మన హక్కులు మనం కొట్లాడడం కోసమే మన గుండెల నుంచి మన రక్తం నుంచి పుట్టిన ఎజెండానే తెలంగాణ కార్మిక హక్కుల సంఘం అనేది కొత్తగా పుట్టింది. దీనికోసం ఉన్నంత కాలం కార్మికుల గురించి కొట్లాడటానికే మన తెలంగాణ హక్కుల పోరాట సమితి సంఘం తరఫున నేను మన వ్యవస్థాపక అధ్యక్షులు నవీన్ డిమాండ్ చేస్తుంది.
కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. దీనికోసం the the టీకేహెచ్ఎస్ ముఖ్య ఉద్దేశం ఏమనగా కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయాలి, నిర్ణీత సమయంలో మాత్రమే కార్మికుడితో పనిచేయించాలి, కనీస వేతనం ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వే ఇరవై ఐదు వేలు ఇవ్వ ఇవ్వాలి, కనీసం హెల్త్ కార్డులు, ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ తదితర సంబంధిత కంపెనీలు మాత్రమే ప్రొవైడ్ చేయాలి. పిల్లలకి ఒక కార్మికుడికి ఏ కంపెనీలో అయితే పనిచేస్తున్నాడో ఏమన్నా అనివార్య కారణాల వల్ల అన్ఎక్స్పెక్టెడ్తో ఏమన్నా జరిగితే పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేయాలి. అదేవిధంగా పిల్లల చదువు బాధ్యతలు కూడా కంపెనీ భరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఇబ్రహీంపట్నం నియోజకవర్గం పరిధిలోని ఆరు గ్రామాలకు చెందిన ఐదు వందల డెబ్బై ఏడు మంది పేద ప్రజలకు రెండు వేల ఆరు రెండు వేల ఏడులో ఇచ్చిన ఇరవై నాలుగు ఎకరాల ప్రభుత్వ పట్టాలకి చెందిన భూమిని రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యం ఆక్రమించి దీనిపై ఆర్డీఓకి ఫిర్యాదు చేశారని సిపిఎం నాయకులు అన్నారు. అబ్దుల్లాపూర్ మెట్ ఎంఆర్ఓ కార్యాలయంలో రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యంతో ఆర్డీఓ అనంతరెడ్డి, సిపిఐ, సిపిఎం నాయకులు చర్చించారు. తాము ఆక్రమించిన భూమికి ప్రభుత్వం చెప్పిన విధంగా డబ్బులు చెల్లిస్తామని రామోజీ యాజమాన్యం ఒప్పుకుంది. బ్లూ స్టార్ తెలుగు రాష్ట్రాల మార్కెట్లోకి నూట యాభై రూమ్ ఏసీల మోడల్ను తీసుకువచ్చింది. ఈ లైనప్లో ఇన్వర్టర్, ఫిక్స్డ్ స్పీడ్, అదేవిధంగా విండో ఏసీలు ఉన్నాయి. ఇవి సున్నా పాయింట్ ఎనిమిది టన్నుల నుంచి నాలుగు టన్నుల వరకు కెపాసిటీలో లభిస్తాయి. ధరలు ఇరవై తొమ్మిది వేల నుండి మొదలవుతాయి.
ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా శ్రీ సిటీలో ప్లాంటు ఉందని బ్లూ స్టార్ ఎండి త్యాగరాజన్ అన్నారు. దానిని విస్తరించడానికి వంద కోట్లు ఖర్చు చేస్తామని, are and D కోసం మరో యాభై ఒకటి కోట్లు ఖర్చు పెడతామన్నారు. మార్కెట్ వాటా ప్రస్తుతం పదమూడు శాతం వరకు ఉందని, రెండు వేల ఇరవై ఆరు నాటికి దీనిని పద్నాలుగు పాయింట్ మూడు శాతానికి పెంచాలని లక్ష్యంగా పెట్టుకుందన్నారు.
Uh, Blue Star expects to uh, sell uh, more than one point five million room air conditioners and uh, end up uh, with more than thirty-five percent growth over the previous year. In the coming financial year, the, uh, the market uh, is expected to do well. Uh, room air conditioners is a category that is growing fast, and India is the fastest growing market. And, uh, the summer season is around the corner. During the summer season, we expect and hope that the market will grow more than twenty-five percent. As in the past, Blue Star would like to grow faster than the market and improve its market share from current thirteen point seven five percent to fourteen point two five percent in the coming financial year. The products launched are for every price consumer. Uh, it offers, uh, innovative features. It is available at every price point, starting from rupees twenty-eight thousand nine hundred ninety rupees. And there are, uh, functionally superior products for fast cooling. There are products for high ambient temperatures, uh, with heavy duty features. There are products for with, uh, innovative power saving features during night times. And there are products equipped with, uh, Wi-Fi and artificial intelligence, et cetera.
Kukatpally Balaji నగర్లోని రావుస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఆధ్వర్యంలో చిన్నారులచే సైన్స్ స్క్వేర్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Rao's groups of schools finance director Polasani Nityarao, అదేవిధంగా ప్రిన్సిపల్ విద్య, వైస్ ప్రిన్సిపల్ విజయలక్ష్మితో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఉపాధ్యాయుల బృందం ఆధ్వర్యంలో విద్యార్థులు తమ ప్రతిభను ప్రదర్శించారు. విభిన్నమైన సైన్స్ ప్రాజెక్టులను ప్రదర్శించారు. సైన్స్ స్క్వేర్లో రోబోటిక్, చంద్రయాన్, హైడ్రాలిక్ బ్రిడ్జ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సైన్స్ స్క్వేర్ కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది.
How the children will be uh, bringing out their critical thinking and then how they will be uh, applying their knowledge uh, into the practical way. So this is one way where we can show and project their ideas into these uh, projects. And uh, you know, this this is science is you know not just a subject where we study in the classroom or something. It is something, it is a backbone for the progress. And as you all know that children take their uh, ideologies from different uh, daily daily usages, and also you know that uh, these ideologies have to come out just by the way they think differently. So we always encourage the children to ask questions: why, how, why not, why not this, why not that. This, this critical thinking will be developed only when they think differently and when they do it practically. So this is the best platform for bringing out their talent, inner talent, and uh, you know, problem solving cap capabilities and all. So this is uh, majorly with the help of the teachers. Our teachers are really helpful uh, to encourage the children. Today in Rao's, you know, we always encourage them to uh, bring their new ideologies, and this is not an easy thing to uh, for the children to, at this age, to bring out these uh, uh, thinking capa capabilities and all. So today we are able to observe that children are not only projecting their ideas, but you know, they are embracing the ideologies of you know different innovators already who have innovated. And we always encourage children that science is not only something that they are restricted to classrooms or something. We encourage the children to think beyond the classrooms, think differently, and come out with better ideologies so that they will be uh, uh, using it in a real life uh, in a proper way.